నా పేరు రామ్మూర్తి గౌడ్, బీసీ విద్యార్థి యువజన సంఘాల జేఏసీ చైర్మన్. ఈరోజు నేను ఏదైతే గ్రామ సభలు నడుస్తున్నాయో గ్రామాలలో కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించదలుచుకున్నా. ఎందుకంటే నేను చూస్తున్నా ఈరోజు కొన్ని గ్రామాలల్లో గుంపులు గుంపులుగా జనం పోయి గ్రామ పంచాయతీ ఆఫీసులల్లో ఏం కాగితాలు రాస్తురో అర్థం కావట్లే, ఏం చేస్తారో వాళ్ళకి అర్థం కావట్లే. ఎందుకంటే మంచోడు మంచోడు అని తీసుకొచ్చి ముంచేటోడు అయ్యిండు. అరే ఇప్పుడు చేసేటి చెప్పకుండా ఈ గ్రామ సభలేంది, దాంట్లో ఒక్కొక్క ఊరికి అలా ఏ ఊళ్ళో చూసినా కూడా నేను సింపుల్ గా revanth Reddy గారిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇలా జరిగిన గ్రామ సభలల్లో ఒక క్వశ్చన్ అడుగుతున్నా. ఏం క్వశ్చన్ అడుగుతున్నా? ఆయననేమో ప్రశ్న అడుగుతున్నా, ప్రజలనేమో మీకు తెలివి నేర్చుకోమని చెప్తున్నా. ఐదు వందల మంది నుంచి ఆరు వందల మంది ఇండ్ల లిస్టు ప్రకటించారు గ్రామాలల్లో. ప్రతి గ్రామంలో ఎంతమంది పేర్లను పెట్టుకురు? ఐదు వందల పేర్లు చదివి ఉట్టికి వచ్చి అన్నం తిని వెళ్ళిపోయారు. ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, కలెక్టర్లు అంతా ఐదు వందల నుంచి ఆరు వందల మంది పేర్లు చదివారు. ఐదు వందల ఇండ్లు ఇస్తుందా? ఎందుకు అది? వాళ్ళ తెలివి ఏంటంటే రాబో మార్చిలా స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. ప్రతి ఊర్లలో రెండు వేల మంది ఓటర్లు ఉంటారు. రెండు వేల మందిలో ఆరు వందల మంది పేరు చదివారు. ఈ ఆరు వందల మంది లిస్ట్ పేరు ఎవరికైతే వస్తుందో వాడు తల్లడం తల్లడం అయ్యి ఇక వానికి ఎక్కడ పోడాడు, ఈ ఖచ్చితంగా కాంగ్రెస్ కే ఓటేస్తాడు. అమ్మ నా పేరు వచ్చింది, నాకు ఇల్లు వచ్చింది అనుకుంటాడు. అరే నాయన అదంతా ఉట్టి డొల్లా తంగేడాకు ఉట్టి మోసం చేసే మాటలు revanth Reddy. అలా పేరు వస్తే ఇల్లు వచ్చినట్టు కాదు. ఎవరెవరు మీరు రేషన్ కార్డు, ఆధార్ కార్డు మీ అన్ని తీసుకుపోయి పెట్టుకుర్రో వాటిని ఏం చేసినట్టే ఎవడో కూడా అలా పేరు పెట్టుకున్నా వాని పేరు చదివిపోతాడు. గంతే గల్లా ఇల్లు ఎక్కడిరా నాయన? ఇల్లు లేవు, వాకిలు లేవు, ఒక పథకాలు లేవు, ఆరు గ్యారంటీలు అన్నాడు. రైతు వికాసం ఏడబాయ్, యువ వికాసం ఏడబాయ్, చేయూత ఏడబాయ్, మహాలక్ష్మి ఏడబాయ్, ఒకటి కాదు రెండు కాదు, ఉన్న రైతు బంధు పోయింది, రైతు బీమా పోయింది, కళ్యాణ లక్ష్మి పోయింది, షాదీ ముబారక్ పోయింది. ఉరిని అమ్మ ఒకటి కాదు రెండు కాదు, హరితవనాలు పోయినాయి, శ్మశాన వాటికలు పోయినాయి, ఉద్యానవనాలు పోయినాయి, విద్యార్థుల స్కాలర్షిప్లు పోయినాయి, అమెరికాకు పోయే చదువులకు బీసీ విద్యార్థులకు స్కాలర్షిప్లు చేయూతలు పోయినాయి. అన్ని ఐదు తీసిండు, ఇవి పెట్టిండు, ఆగం ఆగం చేసిండు. ఎక్కడి ప్రభుత్వం ఇది? ఏం ప్రభుత్వం ఇది? బస్సులను పెట్టి తిరగబడితే బద్మాషులే రోడ్డు మీద పడుతున్నారు ఒక్కొక్కడు. ఈడపోయి పోరగాళ్ళు చదువుకునేటోళ్ళకు రూపాయి బిల్లలు లేవు. వాడు పోరగాళ్ళ చదువులు చెప్పితే సిగ్గు పోతుంది. ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేస్తానా, పిల్లలు చదువుకుందాని పైసలు లేక ఏం చేస్తారంటే వాళ్ళని తీసుకుపోయి ఆ వండరీలో చూపించుడు, అటు తీసుకుపోయి పేరోల్ పార్టీలు పెట్టుడు, వాటి మీద వెయ్యి ఐదు వందలు ఉడుకొని జీతాలు తీసుకుంటారు. సిగ్గు పోతుందిరా నాయన. ఇప్పటికల్లా స్కాలర్షిప్ ఒక్క స్కాలర్షిప్ ఇచ్చినవా, రియాంబర్స్మెంట్ ఇచ్చినవా? ఉన్న హాస్టళ్లలో పోరగాళ్ళు పురుగులు అన్నది తిని రోజుకు ఇరవై ముప్పై మంది చచ్చిపోతారు. నీ దండం పెడతావురా నాయన, నువ్వు ఇది గవర్నమెంట్ మేము ఏదో అనుకొని తెచ్చినాం కానీ నీకు నిజంగా అవగాహన లేదని అర్థమైంది. నువ్వు లక్కీ లాటరీ భాగ్యలక్ష్మి, నీ పేరు చెప్పాలంటే లక్కీ లాటరీ భాగ్యలక్ష్మి. ఒక్కొక్కసారి ఉంటుంది ఉట్టిగా వంద రూపాయలు పెట్టి టికెట్ కొంటే కోటి రూపాయలు లాటరీ లాటరీ తగులుతుంది. revanth Reddy అనేటోడు లక్కీ లాటరీ భాగ్యలక్ష్మి, అంతకు మించి ఏమి లేదు. నీకు అవగాహన లేదు, డొల్లా. నీకు ఆలోచన లేదు, డొల్లా. ఎవడైనా సీఎం నల్లబట్టలు తెల్లంగిలు బూట్లు కాలేజీ పోరగాళ్ళు వేసుకొని తిరుగుతున్నావు, ఏం డొల్లా అసలు నాయన? డొల్లాస్ పోయి నువ్వు తీసుకొస్తావు డొల్లా. ఇవన్నీ తంగేడు మాటలు telangana ప్రజలారా నమ్మురి. ఈ అన్ని ఆరు గ్యారంటీలు లేవు, ఏమి లేవు. మీరు ఇవాళ ఏదైతుందో గ్రామ సభలు అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఎందుకంటే వచ్చిన అధికారులు సమాజ బుక్కెడు బువ్వ తిని థమ్స్అప్ తాగిపోయారు.
ఇండ్లు రావు, వాకిళ్ళు రావు, రైతు బంధు రాదు, రైతు భరోసా రాదు, ధరణి పోయింది, ఏడు కాడికి నాశనం అయిపోయింది రాష్ట్రం. ఏమన్నా ఇజ్జత్ ఉంది అసలు? శరం అనిపిస్తుంది. ఒకడు ఒక మాట మల్లు భట్టి విక్రమార్క ఎక్కడ ఇండ్లేడి అది లిస్ట్ కాదని చెప్తుండు. పొన్నం ప్రభాకర్ ఏమంటాడు, హెత్తలు ఏం లేదు పో అని అంటుండు. ఎవరు నాయన మీరు మంత్రురా, మీ మొక్కలు చక్కగా చూసుకొని ఏం మొక్కలు, మీ పని లేనిది, ఏం చదువుకున్నారు, అవగాహన లేనివానికి ఏదో ఎట్లుందంటే ఇది పని లేని పని లేనివానికి పడుచు పిల్లని పెళ్లి చేసినట్టుంది నీ ముచ్చట. అరే నాయన మీ దండం చేస్తాం, రాష్ట్రం ఖరాబ్ అవుతుందిరా బాబు, విద్యార్థులు పోతురు, యువకులు పోతురు, ఉద్యోగాలు పోయినాయి, రియల్ ఎస్టేట్ అయితే పెళ్ళం పుస్తకాలు అమ్ముకొని ఇళ్ళలో పెట్టుకొని వస్తుర్రా నాయన. చేసిన వడ్డీల గురించి మీ దండం పెడతాం, ఈ రాష్ట్రం దిగిపో, మీరు అప్పులు లేకురి మా మా మీద నెట్టకరి. మీరు ఇస్తున్న ఆరు గ్యారంటీలలో ఏదొద్దు కానీ విద్యార్థులు చదువుకున్న రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు ఇరి. రైతులకు ఏదైతే ఇవ్వాలో రైతు పథకాలు దండం పెడతాం, రైతు పథకాలు ఇచ్చేసాయి. రైతులు అంటే ఏంది, రైతు బంధు ఉంది, రైతు బంధు తీసేసినావు, ఇప్పుడు రైతు భరోసా అంటున్నావు, ఏది ఏమేమో అంటున్నావు, పది ఎకరాలు ఉన్నోనికి అని అంటున్నావు, లేకపోతే అప్పుడు వచ్చిన వాళ్ళందరికీ రావంటున్నావు, ఇవన్నీ.